హలో అండి, ఈరోజు tasty and sambar rice ten మినిట్స్లో క్విక్గా చేసేసుకోవచ్చు. వేడి వేడిగా ఈ నెయ్యితో పోపేసుకొని తింటే భలే కమ్మగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. ఫస్ట్ ఒక glass of rice, half glass of కందిపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకొని త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, కరివేపాకు, పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. చింతపండు పులుసులో కొంచెం ఉప్పు, కారం, సాంబార్ పౌడర్ వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని ఇలా త్రీ విజిల్స్ తర్వాత రైస్ ఇలా ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని ఆ సాంబార్ మనం ఇది వేసేసుకున్నాం కదా, సాంబార్ పౌడర్, చింతపండు రసం మొత్తం వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ మనకి చూసుకోవాలి. సాంబార్ రైస్ కొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా, అలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని అది ఉడుకుతూ ఉండగా పక్కన పొయ్యి మీద ఇలా పోపు పెట్టేసుకోవాలన్నమాట. చిల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా పోపు పెట్టుకొని ఆ పోపు సాంబార్ రైస్లో వేసేసుకొని నేతితో పోపు పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా మిక్స్ చేసుకొని అప్పడాలతో సర్వ్ చేసుకోండి. ఒడియాలతో కానీ అప్పడాలతో చాలా టేస్టీ.